హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome back to Shama cooking and vlogs. అందరు ఎట్లున్నారు ఫ్రెండ్స్? మంచిగా ఉన్నారా? మేమైతే మస్తు ఉన్నాం. మీరు అందరు కూడా మంచిగా ఉండాలని ఆ దేవుని అయితే కోరుకుంటున్నాం. సో ఈ రోజు అయితే మా పెద్దమ్మ ఇంకా మా అమ్మ కలిసి ఇంకో వీడియోతో అయితే మేము ముందుకైతే వచ్చేసారు. సో వాళ్ళనైతే అడుగుదాం ఏం చేస్తున్నారో. ఏం చేస్తున్నారు ఇద్దరు?
రొట్టె చేసుకుంటున్నా.
రొట్టె చేసుకుంటున్నా.
రొట్టెనా? ఏం రొట్టె?
ఫస్ట్ హాయ్ చెప్పు అందరికి.
గోధుమ పిండి. హాయ్, గోధుమ పిండి, బియ్యం పిండి,
హాయ్ అండి.
బియ్యం పిండి, గోధుమ పిండి బియ్యం పిండి కలిపి రొట్టె చేస్తారా?
రెండు రొట్టె చేస్తా.
అమ్మో,
ఎట్లుంటాయి? బాగుంటాయా?
బాగుంటాయి.
టేస్ట్ అట్లనే ఉంటాయా? బియ్యం రొట్టె లాగానే
ఏముండవు, మెత్తగా ఉంటాయి.
మెత్తగా ఉంటాయా?
మనం గోధుమ పిండి వేస్తున్నాంగా, మెత్తగా వస్తాయి.
బియ్యం పిండి ఒకటైతే కరెక్ట్
ఒక్కటైతే ఏముంది, కర్రం కర్రం అంటది,
అంతే.
ఎండిపోతాయి.
ఎండిపోతే అప్పటికే చేసిన ఒక గంట మంచిగా ఉంటాయి.
ఎండిపోతాయి అప్పటికే.
ఇంట్లో పని అయిపోయిందా?
అయిపోయింది.
మా మదర్ అయితే పొయ్యి అయితే వెలిగిస్తున్నారు.
అది జరదా.
పెద్దమ్మ అయితే ఇక్కడ బియ్యం పిండి కలుపుతుంది.
మాకు
అసలు
సో నేనైతే కొంచెం ఎక్కువ వేపిస్తున్నా ఫ్రెండ్స్.
కత్తులకు పోతాయి.
నేనైతే పలచగా చేస్తా.
అన్నీ ఎక్కువే.
మంచిగా చేస్తుంది పెద్దమ్మ రొట్టెలు అయితే,
జొన్న రొట్టె కూడా మంచిగా చేస్తుంది, ఒకరోజు చేయాలి.
మంచిగా చేస్తుంది. వర్షం అయితే తగ్గేటట్టు లేదు, ఇంకా 2-3 రోజులంట తెలంగాణలో.
ఇంకా ఉన్నాయా? ఈ వర్షాల వల్ల మాకు ఇబ్బంది అవుతుంది ఫ్రెండ్స్, కట్టెలకు మొత్తం తడిచిపోతున్నాయి.
జాగ్రత్త.
ఇందులో బియ్యం పిండి ఇంకా గోధుమ పిండి ఒక కప్పు తీసుకున్నారు.
బస్సు ఇది గరం హై.
సో సాల్ట్ వేసుకుంటున్నారు.
हाथ हटो, वो चमचा दे बेटा.
ఇక్కడైతే వేడి నీళ్ళతో అయితే కలుపుకుంటున్నారు, ఉడుకు నీళ్ళతో.
అప్పుడు అత్తమ్మ ఎట్లా చేసేది?
అట్ట చేసేది అన్నం గంజే పోసేది,
అన్నం గంజి కలిపి చేసేది. అన్నం గంజి, అన్నం వంచుతుంది కదా, ఆ గంజి ఒక గిన్నెలో పోసి ఎమ్మట ఆ పిండిలో వేసేసేది.
ఆ గంజే పోసేది.
ఇక రొట్టెలు ఇరగకుండా నేర్చుకునేటోళ్ళు కొత్తగా అయితే గంజితో చేయాలని నాకు చెప్పింది. నేను కూడా గంజితోనే చేసిన ఫస్ట్లో. ఇక
ఇక వచ్చిన వాళ్ళు డైరెక్ట్ నీళ్ళతోనే చేసుకుంటారు.
ఏముంది, ఇప్పుడైనా గంజి ఉంచుకొని గంజి ఎక్కబెట్టుకొని పోసుకుంటే అయిపోద్ది.
అవును పాలా.
ఏం లేదు, నాకైతే చెప్ప కూడా చెప్పలే, అప్పటికప్పుడు రొట్టె చేసి చూపించిన.
చూపించినావు. ఊర్లో పుట్టినావు కాబట్టి చూపిస్తావు. మేము సిటీలలో పుట్టినాము, మరి అన్ని మాకు వచ్చే పనులు మీకు రావు, మీకు వచ్చే పనులు మాకు రావు. మరి చేస్తావా?
రావు, మరి చెయ్యలేరు.
నేను చేసింది నువ్వు చేయలేవు, నువ్వు చేసింది నేను చేయలేను.
ఇద్దరు ఒకరికొకరు నేర్పించుకోరు ఇప్పుడు.
ఇప్పుడు నేను నీకు నేర్పాను, నువ్వు నాకు అప్పట్లో ఊర్లలో యాటను కోసిన ఏదైనా మటన్ చికెన్ వచ్చిందంటే మధ్యాహ్నం పొలం పోయి మధ్యాహ్నం వచ్చి పిండి పట్టించుకొని వచ్చి ఇన్ని రొట్టెలు అప్పటికప్పుడు చేసి ఇంత మటన్ ఇంత చికెను
ఎందుకు ఏటకూర తెచ్చే చేసేది, అప్పటికప్పుడు చేసేది, చేను పోసేది రొట్టె. ఆ చాటలే రొట్టెలు వేసేది వాళ్ళు.
ఒక 3-4 రొట్టెలు ఇంత ఇంత కూర. నేను ఆశ్చర్యపోయేదాన్ని, ఏంది వీళ్ళు ఇంత కూర తింటారా?
ఊర్లలో ఎక్కువ తింటారు కూర.
ఐదు
ఇక మటన్ చికెన్ పెద్ద గిన్నె వండి రొట్టెలు చేసి మళ్ళీ అన్నం కూడా ఒక 2-3 కేజీలు వండి అక్కడ పెడితే ఇక అప్పుడు మీ నాయనమ్మ ఇక కొడుకులకు తాతకు మనవలకు అందరికి పెట్టి ఇక ఇంత మాకు కూడా పెట్టింది.
ఆ రొట్టెలు అయిపోతాయని ఒక రెండో ఒకటి తీసిపోయి దాపెట్టుకునేది.
ఇక
పొద్దున్న చాయలు తినే యాడిద రొట్టెలు అయిపోయినాయి రాత్రా, యాడి ఈ రొట్టెలు ఇప్పుడు తింటున్నావు అనేది నాయనమ్మ.
చాయ్లో మంచిగా ఉంటాయి కదా
బియ్యం రొట్టెలు కాదు.
ఒకసారి మీ అన్నయ్య ఏం చేసిండు అనుకున్నావు?
బియ్యపు రొట్టె. సో ముందైతే చూడండి ఫ్రెండ్స్, ఉడుకు నీళ్ళతో అయితే కలుపుకున్నారు. ఆ తర్వాత చల్ల నీళ్ళు వేసుకొని కలుపుకోవాలి. సో ఈ విధంగా మంచిగా ఉంటాయి బియ్యం రొట్టె. ఇంత చట్నీ కానీ ఇంత పప్పు కానీ
ఉల్లిగడ్డ కారం చేసుకుంటే ఎట్లుంటది?
చాయ్లో
చాయ్లో ఎందులన్నా తినొచ్చు కదా పెద్దమ్మ.
చికెన్ కూరలో.
మా అక్క చికెన్ ముక్క కావాలి, ఈమెకు చట్నీలు పోవు.
లేనిది.
చికెన్.
ఒకసారి ఏమైందంటే మన మస్తాని కొడుకుండే కదా పెద్ద ఆయన, చాలా ఉన్నాడు. ఈ టైమే కొద్దిగా ఇంకా చీకటి పడ్డది, రొట్టెలు చేసుకుంటున్నా. చేసుకొని లాస్ట్ రొట్టె ఉంది అది దాని మీద వేసి లోపల పోయిన పెంక మీద పెట్టి రొట్టెలు పెడతామని వచ్చేసరికి ఇక ఎత్తుకొని వెళ్ళిపోయిండు. అది పెంక మీద తీసి జేబులో వేసుకుండు, జేబులో వేసుకొని పారిపోయిండు. అప్పటికి బాధ అత్తమ్మ చాయ్ చేసిందంట, వాడు చాయ్లో తినాలని తీసిపోయిండు.
ఎవరి బాధ వాళ్ళకే తినాలని.
ఇక వానికి ఏముంది, జేబులో పెట్టుకున్న సరే పాపం పల్సటి జేబు ఇది మొత్తం ఇక్కడ కాలుతుంది వాడికి, అయినా చెప్తలేడంట. పోయి రొట్టె తిండు. ఏందిరా ఎక్కడ రొట్టె అంటే అత్తమ్మ చేస్తుంటే తెచ్చుకున్నా అంటే ఇక మా మామ రెండు పీకిండు, అట్లా చెప్పకుండా తెస్తావురా ఏమనుకుంటారు అని చెప్పి ఇక్కడ మొత్తం ఎర్రగా అయింది కాలు అబ్బాయికి. చిన్నప్పుడు అట్లా చేస్తారు పిల్లలు చేష్టలు, తినాలని కోరిక రొట్టెలు.
తినాలని వాళ్ళ బాధ వాళ్ళకే, ఏం చేస్తాం అట్లా చేసేది.
సో చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మొత్తం అయితే పిండి అయితే కలుపుకున్నారు. ఇప్పుడైతే రొట్టెలు అయితే చేసేసుకోవడమే. చూడండి ఫ్రెండ్స్, పిండి అయితే ఈ విధంగా తీసుకుంటున్నారు.
కాదు మిర్చి మాకు తీసుకొని రొట్టె చేస్తా ఇప్పుడు.
చేత్తోనే చేస్తున్నారు చూడండి సగం రొట్టె. ఇంక జొన్న రొట్టెలు కూడా సేమ్ ఇట్లానేగా ఉడుకు నీళ్ళలో కలుపుకోవడం చేసుకోవడం. మరి ఈరోజు ఏం కూర చేస్తారో మరి, వెజ్ అయిద్దో నాన్ వెజ్ అయిద్దో తెలియదు. మా అక్కకైతే ముక్క కావాలంట.
ఇప్పుడైతే పెంకు మీద వేసుకోవడమే. ఇంకా మా అమ్మకి వేయడం వస్తుందో లేదో.
ఏంది రో నాకేమనుకుంటున్నావు?
వస్తుంది, ఎందుకు రాదు ఆమెకు?
ఏయ్ సక్సెస్, మిషన్ సక్సెస్ అయింది ఇంకా.
వస్తుంది. వస్తుంది, ఆమెకు ఎందుకు రాదు?
ఎందుకు కాదు, వేసినా కానీ కొంత అంత పలసగా రావు నాకు.
అవును.
వస్తుంది రొట్టెలు వేయడం కానీ అంత పలసగా రావు. అదే ఉంది.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే నీళ్లు చల్లుకోవాలి. ఒక 30 సెకండ్స్ ఫస్ట్ కాల్చుకున్న తర్వాత మనం నీళ్లు చల్లుకోవాలి. ఆ తర్వాత తిప్పుకోవాలి మనం. మనకి ఇట్లాంటి బియ్యపు రొట్టె జొన్న రొట్టె చేసినప్పుడు ఇది కట్టెల పొయ్యి అయితేనే బెటర్ కదా,
ఆహా.
గ్యాస్ మీద మనకు రాదు, అంత మంచిగా రాదు, ఉడకదు.
గ్యాస్ మీద ఉడకదు ఇది,
రాదు,
ఇంతే మంట ఉంటుంది గ్యాస్ది,
ఉడకదు.
దీనికి మంట ఎక్కువ ఉండాలి.
ఎక్కువ ఉండాలి.
సో చూడండి ఫ్రెండ్స్, ఒక పక్క కాల్చుకొని అయితే తిప్పుకుంటున్నాం.
ఎట్లా వచ్చినాయి చూడు.
చూడండి అసలు ఎంత పలసగా వచ్చినాయి.
పలచగా వచ్చినాయి,
ఏం లేదు ఫ్రెండ్స్, మనం రెండు వైపులు అయితే మంచిగా కాల్చుకొని తీసేసుకుంటే మనకి బియ్యపు రొట్టె అయితే అయిపోయినట్టే. సో గోధుమ పిండి కలిపినాం కాబట్టి ఇంకా మెత్తగా వస్తాయి మనకి.
ఇది చూడు మంట ఇట్లా వస్తేనే మంట రొట్టె బాగా వస్తుంది.
వస్తాయి.
మనం గోధుమ పిండి వేసుకోకుంటే ఒక గంట 2 గంటలు గట్టిగా అయిపోతాయి.
కదా
ఇట్లా చేసుకుంటే మనకు సాఫ్ట్గా ఉంటాయి.
మంచిగా చాయ్ రేపు పొద్దునైనా తినొచ్చు.
తిన
ఒకటి దాచి పెట్టుకోవాలి ఇక పొద్దున్న.
ఖచ్చితంగా.
అదే పని రాకుంటే మనకు కష్టం, కానీ వస్తే చూడు ఎంత ఈజీగా అయిపోద్ది.
అన్నీ ఈజీగానే మనకు అన్నీ
మంచిగా అయిపోద్ది.
సో చూడండి ఫ్రెండ్స్, మంచిగా కాల్చుకొని అయితే చాటలు అయితే వేసేసుకుంటున్నాం. ఇంకా నెక్స్ట్ అన్నీ అదే విధంగా అయితే కాల్చుకుంటారు.
అంతే.
చూడండి ఫ్రెండ్స్, అదే విధంగా అయితే చేసుకొని రొట్టెలన్నీ ఇక్కడ మా మదర్ అయితే కాల్చేస్తున్నారు. ఇక్కడ చూడండి మా మదర్ అయితే కొంచెం నూనె పెడుతున్నారు సాఫ్ట్గా వస్తాయని.
గోధుమ రొట్టె రాగానే వస్తున్నాయి.
గోధుమ రొట్టెలకనే వస్తాయి, ముద్దుగా వస్తాయి.
సాఫ్ట్గా వస్తున్నాయి, అసలు
మంచి మంచిది పల్చగా చపాతి వచ్చినట్టు.
పల్చగా వస్తున్నాయి. చపాతి లాగానే వస్తుంది.
పొంగుతున్నాయి చూడు,
ఎందుకమ్మా
నూనె పెట్టేసరికి పొంగుతున్నాయి.
పెద్దమ్మ అసలు నీకు ఎవరు నేర్పించిండ్రు ఇవి?
నేను ఇన్నే నేర్చుకున్నా. నాయనమ్మ కాడికి వచ్చినాకనే నేర్చిన. నాయనమ్మ ఇంకా చేయి మీద చేసేది, చేతి మీద
ఎట్లా చేసేది?
ఇట్లా ఇట్లా చేసేది, చేతి మీదే చేసేది. నేనేమో ఇక దీని మీద నేర్చిన.
మొత్తం రొట్టె
చేయి మీదనే చేసేది, నేను కూడా చూసినాను.
వాళ్ళు చేయి మీదే నాయనమ్మ. నాయనమ్మ కాడికి వచ్చినాక నేర్చిన. నాకే మేరక ఇట్లా అయ్యి
పెళ్లి తర్వాతనే నేర్చుకున్నావు ఇంకా వంటలన్నీ.
వంటలన్నీ ఈడికి వచ్చి నేర్చిన. నాకు తెలవనే తెలవదు ఆడ. నేను ఒక్కదాన్ని చిన్న ఆయనని నాకు అసలు నేర్పనే లేదు. బయటలు దాని పండేది. చిన్న పిల్లప్పుడే చేసి పంపించిర్రయ్యా.
ఇంకా వీడికి వచ్చి ఇంకా అన్నీ నేర్చుకున్నాయి.
అంతేనా?
ఇక అన్నీ వచ్చి నేర్చుకున్నాను.
ఏమైంది పెద్దమ్మ, కాలే రొట్టెలు?
అవుతున్నాయి, మరిన్ని చేసుకుంటున్నాం. గిన్నె రెండే చేసుకుంటే ఇప్పుడే అయిపోతాయి.
అవును, ఉంటే రేపు చాయ్లో కూడా తినొచ్చు పొద్దున్న.
తినొచ్చు, కాలుతున్నాయి.
బియ్యం రొట్టెనా చపాతీనా?
చపాతీ లాగానే ఉన్నాయి.
చపాతి వదిలింది.
నూనె పెట్టకుండా అట్టనే తినొచ్చు, కానీ ఇంకా అక్క పెట్టమన్నదని పెడుతుంది.
ఏ
ఇంకా
మన మామ ఎట్లా తింటాడు?
ఉల్లిగడ్డ కారం దంచేది రొట్టె మీద వేసి
ఉల్లిగడ్డ కారమా? రొట్టె మీద వేసా? ఒక ఉల్లిగడ్డ, 2-3 ఉల్లిగడ్డలు వేసి, ఇంత కుండల కారం, ఇంత ఉప్పు వేసి దంచుకొస్తే ఇక అమ్మ
దంచుకొచ్చేది. అప్పుడు అంత రుచి ఉండేది.
చేస్తున్నావు
ఇదో చికెన్ కూర
చికెన్ కర్రీ చేస్తున్నావా?
అయిపోయింది కూడా.
బియ్యం రొట్టెలోకి చికెన్ కర్రీ. అదే నువ్వు ఒక్కదానివే ఉన్నావు.
పెద్దమ్మ పెద్ద ఆయన వచ్చి పిలుచుకొని పోయిండు.
అవునా?
బర్రె వచ్చిందంట, రా కట్టొద్దు అని అన్నాడు. ఇక ఎమ్మటే
ఆహాహా, నేను అదే నువ్వు ఒక్కదానివే కనిపిస్తే పెద్దమ్మ మీద అని షాక్ తిన్నా.
ఇక రొట్టెలు అయిపోయిన తర్వాత మళ్ళీ వస్తానైతే పోయింది.
ఆహా, రొట్టెలు అయిపోయినాయా?
ఇక చూడు రొట్టెలు
ఏయ్
ఎట్లున్నాయి బియ్యం రొట్టెలు.
అమ్మా, ఇన్ని గణం చేసిండ్రుగా,
ఎన్ని చేసినావు
మంచిగా ఆయిల్ పెట్టి చేసినావు. మనకు చాయ్లోకి కూడా చాలా బాగుంటాయి.
బాగుంటాయి.
ఇంక కూర అయిపోయిందిగా, సర్వ్ చేసుకుందామా? రొట్టెలన్నీ పెట్టుకున్నావుగా, ఇంకా
పెట్టుకున్న పాపం పెద్దమ్మ పోయింది. ఇక చికెన్ కూర అందులో మెంతి కూర వేసి చేసినాం కదా,
చికెన్ కూర కూడా పెట్టినావుగా. వామ్మ, ఇంకా ఈరోజు లాగించేయాల్సిందే.
ఇక లాగించాల్సిందే. ఇక
పెద్దమ్మ పోయిందిగా,
ఇక పెద్ద ఇక వచ్చి బర్రె వచ్చింది రా మళ్ళీ వద్దు అని అన్నారు.
పెద్దమ్మకి ఇచ్చి పంపిద్దాంలే.
మంచిది
సో చూడండి ఫ్రెండ్స్, మేమైతే బియ్యం రొట్టె చికెన్ కర్రీ చేసుకున్నాం. మనకి ఉట్టి కారంతో తిన్నా ఏం కాదు, ఏ కూరతో తిన్నా మంచిగా ఉంటాయి.
కూరతో తిన్నా బాగుంటుంది. ఇక ఉల్లిగడ్డ కారం అయితే ఇంకా సూపర్ ఉంటుంది.
చేయలే ఇంకా మనం నెక్స్ట్ టైం చేద్దాంలే,
చేయలేదు ఇక. ఇక అక్క చెప్పింది కదా చికెన్ కర్రీ అని, ఇక అందుకని ఇది చేసినాం ఇవాళ.
నెక్స్ట్ టైం చేసుకుని తిందాంలే. ఇప్పటికైతే చికెన్ కర్రీలో కూడా మస్తు ఉంటాయి, అసలు చపాతీలాగానే ఉన్నాయి.
పూరీలు చేసాం. బియ్యం రొట్టెలాగా లేవు అసలు, చపాతీ పెద్ద పెద్ద చపాతీలాగా
సో చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే బియ్యపు రొట్టె అయితే చేసుకున్నారు పెద్దమ్మ ఇంకా అమ్మ. సో దాని కాంబినేషన్ చికెన్ కర్రీ చేసుకున్నాము, రెండు అయితే చాలా బాగుంటాయి. సో మా పెద్దమ్మ అయితే ఒక చిన్న చిట్కా గోధుమ పిండి వేసి చేశారు కదా, సో చాలా అంటే చాలా బాగా వస్తాయంట గోధుమ పిండి వేసి చేసుకుంటే.
సూపర్. ఇక అక్క కూడా కొద్దిగా ఆయిల్ పెట్టమని చెప్పింది కదా, మస్తుగా వచ్చినాయి.
సో
ఇంకా
మీరు కూడా ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు కూడా నచ్చుతాయి అనుకుంటున్నాము. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye friends.
bye అండి.